హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నామండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. And video చూసిన వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్, అర్థం చేసుకోగలరు. మీకు పర్సనల్ రీడింగ్, పే రీడింగ్ కావాలనుకుంటే అక్కడ నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. Okay, please divine, please angels, చూసే మా వ్యూయర్స్ కోసం వాళ్ళ పార్ట్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు మాకు తెలియజేయగలరు. మా వ్యూయర్స్ కూడా వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుందో తెలియజేయండి. మీ పర్సన్ మీ గురించి ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? The hibiscus చెప్తాను. Queen of Swords, Eight of Cups, Six of Pentacles, Five of Pentacles, King of Wands, the Tower, the Sun, the Hermit, happy family, Ten of Cups. Okay, bottom of the deck the Hanged Man. Me పర్సన్ మీ గురించి ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు చెప్పే ముందు ఈ వీడియో పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్, అర్థం చేసుకోండి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో వారే తీసుకోండి, మిగతా వారు ఈ రీడింగ్ మీకోసం కాదండి, మీకోసం ఇంకో వీడియో అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి. ప్రజెంట్ నాకు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది చాలా స్ట్రాంగ్ ఎనర్జీ కనిపిస్తుందండి. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పర్సన్ ప్రజెంట్ మీ విషయంలో తను ఎందుకు నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే తన లైఫ్లో ఏదో ఒక విషయంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. తన లైఫ్లో మనీ పరంగా, కెరియర్ పరంగా, లేదా రిలేషన్షిప్, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఉంటుంది కదా, సంథింగ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తనకు వాళ్ళందరితో తనకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండడం లేదనమాట. ఎక్కువ తక్కువ అనే భావం అనేది మీ పర్సన్కి కలుగుతుందండి అక్కడ. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఇంకా అక్కడ ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు. తను ఎక్కడైతే ఉన్నారో, తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారా లేదా తన కెరీర్ విషయంలోనా ఏదైనా ఉండొచ్చండి. అక్కడ ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదు, తన ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదండి. తన లైఫ్లో ఏ పర్సన్, ఒకవేళ థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం, మీ పర్సన్కి తక్కువ ఇంపార్టెంట్ అనేది ఇవ్వడం అనమాట. తన లైఫ్లో అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్కి మీ పర్సన్ గురించి ఆలోచించడం అనమాట. ఆ విషయంలో ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకా ఆ రిలేషన్షిప్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకవేళ మీ పర్సన్కి వేరే వారితో ఎంగేజ్మెంట్ జరగడం కానీ, లేదా కొంతమంది మ్యారేజెస్ జరిగి ఉన్నా అక్కడ తను ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ మ్యారేజ్ అయిన పీపుల్కి అయితే మీ పర్సన్ అక్కడ ఉన్నా కూడా తన మనసు అంతా మీ దగ్గరే ఉంది అని చెప్పొచ్చు. అంటే మిమ్మల్ని ఏ పర్సన్ అన్కండిషనల్ గా లవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు లవ్ చేస్తున్నారు అంటే తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అని ఈ పర్సన్ తెలుసుకున్నారని చెప్పొచ్చు అండి. ఎందుకంటే మీరు ఈ పర్సన్ పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం, తన హెల్త్ పరంగా కానీ తన కెరియర్ పరంగా కానీ ఎక్కువ ఇంకా టైంకి తిన్నారా లేదా అవన్నీ మీరు చాలా కేరింగ్ తీసుకోవడం అనమాట. మీ థర్డ్ పర్సన్ ఎలా ఉన్నారు, తన లైఫ్లో వేరే వారు ఇంకా తన మదర్ ఫాదర్ ఇంకా అదర్ పర్సన్ ఎవరైనా ఉండి ఉన్నా, తన కెరీర్ ఏదైనా ఉన్నా అందరికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేసి లాస్ట్కి మీ పర్సన్ పట్ల తక్కువ ఇంపార్టెంట్ చూపడం అనమాట. కానీ మీరు ఎలా ఉన్నారు ఇక్కడ, మీ లైఫ్లో మీ మదర్ ఫాదర్ సిస్టర్ ఎవరైనా ఉన్నా, మీ కెరియర్ అందరూ ఉన్నా మీరు వాళ్ళందరినీ కాదనుకొని ఫస్ట్ మీరు మీ పర్సన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారండి. అందుకని ఏ పర్సన్ మళ్ళీ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తూ ఉంటే ఇంకా మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే కూడా మీ దగ్గరికి మీ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ అనేది తీసుకొని రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను ఎవరైతే బాధ పెడుతున్నారో ఆ పర్సన్ తను కట్ చేసుకోవాలి, ఇంకా ఆ రిలేషన్షిప్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. ప్రజెంట్ తను ఇంకా వెంటనే వచ్చేస్తారంటే వెంటనే రారండి, కొద్దిగా టైం అయితే తీసుకుంటారనమాట. తను ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఇలా జరుగుతుంది అంటే లైఫ్లో ఇలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఈ పర్సన్తో, నాతో నాకు సూటబుల్ ఈ పర్సన్ కాదు, ఇంకా మా ఇద్దరికి కుదరడం లేదు, ఇంకా ఏం చేయాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారని చెప్పొచ్చండి. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్. మీ పర్సన్ అయితే ఇప్పుడు వస్తూ వస్తూనే మీ దగ్గరికి మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకుని వస్తారు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉంటే కూడా మీకు ఒకవేళ 2 కిడ్స్ కూడా ఉండి ఉంటే కూడా ఈ పర్సన్ మీకు మీతో కలవాలి, మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వాలి అని చూపిస్తున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ పర్సన్ మీ నంబర్ని అన్బ్లాక్ కూడా చేయబోతున్నారని చెప్పొచ్చండి.
అండ్ ఇంకొక సినారియో కనిపిస్తుందండి. ఇది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారే తీసుకోండి. మీ పర్సన్ మీ నంబర్ బ్లాక్లో పెట్టుకొని ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారంటే తన లైఫ్లో మీకంటే బెనిఫిట్స్ అంటే మనీ పరంగా తనకి ఎక్కడో కలిసి వచ్చింది అని చెప్పచ్చు. మీరు కాక వేరే దగ్గర వేరే పర్సన్ విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా ఉండొచ్చు అండి. తన కెరీర్ పరంగా కూడా అయి ఉంటుంది. తను అందుకనే ఈ పర్సన్ ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇది కొంతమందికి మాత్రమే. ఓకే, ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దాము. మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. చెప్పాను కదా, కొంతమందికి అయితే సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారు. అండ్ కొంతమందికి ఏం జరిగింది మీ పర్సన్ విషయంలో అంటే ఈ మెసేజ్ కొంతమందికి మాత్రమే. మీ పర్సన్ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం అనమాట. తనకి ఎలా అంటే ఆ పర్సన్ ఈ పర్సన్ మంచి రిచ్ పర్సన్ కూడా ఉంటారండి. వారి దగ్గర మనీ ఎక్కువ ఉండి ఉంటుంది. అందుకని ఈ పర్సన్ మీకు ఏం చేశారంటే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టడం అనమాట. మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టేసి ఆ పర్సన్తో ఇంకా అక్కడ మనీ కూడా బాగుంటుంది, సో హ్యాపీగా ఉండొచ్చు. మనీ గురించి మాత్రమే ఆలోచిస్తారండి పర్సన్. అందుకని ఇంకా మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంచేసి ఇంకా ఈ పర్సన్ వేరే దగ్గరికి వెళ్ళేసి న్యూ బిగినింగ్ చేయడం లాంటిది ఏదో చేస్తూ ఉన్నారని అనిపిస్తుందండి. నేను కొన్ని సినారియోస్ చెప్తున్నాను కదండి, అవి మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అది మీరు తీసుకోండి. ఓకే, మన రీడింగ్లో షుగర్ కోటింగ్ అనేది ఉండదండి. కార్డులో ఏదైతే కనిపిస్తుందో అదే చెప్తాను. మీకు నచ్చిన విధంగానే చేయాలంటే నా వల్ల అయితే కాదు. మీకు నచ్చినా నచ్చకపోయినా యూనివర్స్ నాకు ఎలాంటి అయితే మెసేజ్ ఇస్తున్నారో అదే నేను మీకు చెప్తాను. ఓకే, మీరేం చేస్తున్నారంటే మీరు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీకు ఏ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటాను లేదా మీకు కమిట్మెంట్ ఇవ్వడం అన్నమాట. మీకు తను ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడం అన్నమాట. ఉన్న రోజులు మీతో రిలేషన్షిప్లో ఉండేసి తనకు వేరే దగ్గర మనీ ఫ్లో బాగుండడం, మంచి మనీ ఉన్న పర్సన్ తన లైఫ్లో రాగానే ఈ పర్సన్ మీకు బ్లాక్లో పెట్టుకున్నారని చెప్పొచ్చండి. బ్లాక్లో పెట్టేసి ఇంకా అదర్ పర్సన్తో తను రీయూనియన్ కూడా అయింది. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్కి రీయూనియన్ కూడా అవుతుంది అని చెప్పొచ్చండి.
ఈ పర్సన్ అక్కడ హ్యాపీగానే ఉన్నారా అంటే హ్యాపీగా లేరండి. ఎందుకంటే ఈ పర్సన్ మీకు ఆల్రెడీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చున్నారు. కొంతమందికి అయితే మ్యారేజ్ జరిగిన వారు కూడా ఉన్నారు ఇక్కడ. ఆ పర్సన్ వేరే వారితో రిలేషన్షిప్ లో ఉంటే లేదా మిమ్మల్ని కాదనుకుని మళ్ళీ వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటే కూడా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చున్నారు కదా, అవన్నీ ఈ పర్సన్ కి గుర్తొస్తున్నాయని కూడా చెప్పొచ్చు. వాటి గురించి ఆలోచిస్తున్నారా? తను తన మనసులో ఎలాంటి ఫీల్ ఉందా, బాధపడుతున్నారంటే ఖచ్చితంగా ఉందండి, బాధపడుతున్నారు. తను బాధపడినంత మాత్రం మీకు వచ్చి కమిట్మెంట్ ఇచ్చేస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారంటే లేదండి. ఇప్పట్లయితే అలాంటి డెసిషన్ ఈ పర్సన్ తీసుకోరు. ఓకే, 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారని చెప్పొచ్చండి. న్యూ బిగినింగ్ అవుతుంది మీ పర్సన్తో మీకు. అండ్ కొంతమంది కూడా చెప్పాను కదా, మీ పర్సన్ మీ నంబర్ని బ్లాక్లో పెట్టేసి ఉన్నా అన్బ్లాక్ చేయబోతున్నారండి మీ పర్సన్. అండ్ మీకు ఒక ఎమోషనల్ ఆఫర్ కూడా తీసుకొని వస్తున్నారు ఈ పర్సన్ అని చెప్పొచ్చండి. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది ఈ పర్సన్ మీతో చెప్పబోతున్నారు త్వరలోనే. చెప్పాను ఆల్రెడీ నేను, మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకొని వస్తున్నారు కొంతమందికి. మీ పర్సన్ ఒక ప్రాక్టికల్ పర్సన్ అండి. ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే తన బెనిఫిట్స్ మాత్రమే చూసుకునే పర్సన్ అనమాట. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ గా ఆలోచిస్తారు అండ్ హ్యాండ్సమ్ గా ఉంటారు, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి ఈ పర్సన్ కి. Not emotional పర్సన్ అండి, చాలా ప్రాక్టికల్ పర్సన్ అనమాట. ఎలా అంటే ఒకవేళ తనకి ఏం కావాలో కూడా అది తను చాలా ఈజీగా తన మాటలతోనే ఎదుటి వారిని ఫ్లర్ట్ చేసి తన పని తను చేసుకొని పోయేవారు అనమాట. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. మీ ఎనర్జీ కూడా కనిపిస్తుందండి నాకు. మీరు మూవ్ ఆన్ అయిపోయే టైంకి కూడా మీ పర్సన్ మీ లైఫ్ లోకి ఎంటర్ అవుతున్నారు అని చెప్పొచ్చు. ఎందుకు తను మీరు మూవ్ ఆన్ అయ్యే టైంకే తను మీ లైఫ్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు అంటే, మీకు మీ పర్సన్ కి మీరు ఏదైతే ఆలోచిస్తారో అవన్నీ ఈ పర్సన్ కి టెలిపతిక్ మెసేజెస్ ద్వారా తెలిసిపోతుందని చెప్పొచ్చండి. మీరు ఏం ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ కి ఈజీగా అర్థమవుతుంది అనమాట. మీరు దగ్గర దగ్గర లేకపోయినా, మీకు చూడకపోయినా, మీరు ఎలా అయితే ఆలోచిస్తారో అవన్నీ ఏ పర్సన్ కి తెలిసిపోతుందని చెప్పొచ్చండి. అందుకని ఇంకా మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చే ఛాన్స్ ఉందండి, ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందని చెప్పొచ్చండి.
మీకు ఆకర్షితులు అవుతున్నారు అని చెప్పొచ్చు. మీకు కాల్ మెసేజ్ కూడా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చిందండి. ఈ పర్సన్కి వేరే వారితో ఆర్గ్యుమెంట్ రావడం వలన కూడా మీ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారని కూడా చెప్పొచ్చు. లేదా మీ పర్సన్కి మీతో కూడా ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి మీ ఇద్దరికి, దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. ఇక్కడ మీకు ఈ పర్సన్ వస్తే లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారంటే నాకైతే అలాంటి ఎనర్జీ అనేది కనిపించడం లేదండి. తనకు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. తను చెప్పిన దానికి మీరు ఒప్పుకోకపోతే కూడా ఈ పర్సన్ మళ్ళీ మీతో గొడవ పెట్టుకొని వెళ్ళిపోయే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే నువ్వు లేకపోతే ఇంకా నాకు చాలా మంది ఉన్నారు అనే టైప్లో ఆలోచిస్తారనమాట ఈ పర్సన్. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయి ఉంటే ఈ పర్సన్ తను ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయి ఉంటే కూడా ఈ పర్సన్ అవన్నీ కూడా ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి అని చెప్పొచ్చండి. ఇది కొద్దిగా గిల్ట్ కూడా ఫీల్ అవుతున్నాను అనమాట. సడన్ గా మీరు గుర్తుకు రావడం ఇవన్నీ కూడా తనకి ఎట్లా అంటే ఏదో తప్పు చేసిన భావం లాగా, ఇలాంటి పని చేయకుండా ఉండాల్సింది, అలాంటిది కూడా ఈ పర్సన్ కి గుర్తొస్తున్నాయని చెప్పొచ్చండి. మీకు మీ పర్సన్ కి ఏదో కర్మ అనేది చూపిస్తుందండి. ఇంకా మీ ఇద్దరికి ఇంకా బాధపడాల్సి ఇంకా ఏదో కర్మ అనేది మీ ఇద్దరి మధ్యలో మిగిలే ఉంది అని చెప్పొచ్చు. మీ పర్సన్ మీ లైఫ్ లో రావాలని తను అనుకుంటున్నారు, కానీ చాలా ఫాస్ట్ వస్తారంటే నో. ప్రాక్టికల్ గా ఆలోచిస్తారు, తను వస్తారు, కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, కానీ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలంటే చాలా టైం అనేది పడుతుందండి. వెంటనే అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు ఈ పర్సన్. కొంతమందికి అయితే మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారని, అండ్ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తున్నారు. సో మీరు ఇద్దరు ఇంకా ఎలా అంటే ఇంకా ఈ రిలేషన్షిప్ గురించి ఒక క్లారిటీ అనేది తీసుకోవాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ రిలేషన్షిప్ లో ఇలాగే స్టక్ అయి ఉండాలి అనేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా కొంతమంది అయితే ఈ రిలేషన్షిప్ ని ఇక్కడ నుంచే ఎండ్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది ఈ రిలేషన్షిప్ ఇంకా ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారని కూడా చెప్పొచ్చు. మీరు ఏ డెసిషన్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారో అది మీకు ఫస్ట్ మీకు చాలా బాధను అనేది క్రాస్ చేస్తుందండి ఇది. కానీ లైఫ్లో అనేది మీరు హ్యాపీగా ఉంటారనమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను, ఈ రిలేషన్షిప్ని కొంతమంది ఏం చేసుకోవాలి అని చాలా స్ట్రాంగ్ డెసిషన్ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచించి అంటే ఆకర్షణతోనే రావడం, తర్వాత మీరు ఏమైనా అన్నారనుకోండి చిన్నదానికి గొడవ పెట్టుకొని వెళ్ళిపోవడం, ఇంకా దీని వలన మీరు చాలా విసిగిపోయి కూడా ఉంటారు. ఇంకా ఈ రిలేషన్షిప్ గురించి మీరు ఆ పర్సన్ ఎలాగో మీకు క్లారిటీ ఇవ్వాలి, మీరే ఒక నిర్ణయం తీసేసుకోవాలి ఈ రిలేషన్షిప్ గురించి అని మీరు స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకుంటున్నారు. కొంతమంది అయితే తీసుకుని కూడా ఉండొచ్చు. మీరు ఏదైతే తీసుకుంటున్నారో నిర్ణయం అది మంచికే అని చెప్పొచ్చండి. ఇది కరెక్టేనా, ఒకవేళ ఈ రిలేషన్షిప్ నుంచి నేను మూవ్ ఆన్ అయిపోతే ఈ పర్సన్ వదిలేసి నేను ఉండగలనా, నేను బతకగలనా, అలాంటి ఆలోచనలో కూడా మీరు ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు మీకు ఇలాంటి ఆలోచనలు రావడం కామన్ అండి. భయం ఉంటుంది స్టార్టింగ్ లో, భయం అనేది ఇలాంటి నిర్ణయం తీసుకోవాలంటే భయం ఉంటుంది. కానీ లైఫ్ లో మాత్రం మీకు మీరే నమ్మలేరు అనమాట ఈ చేంజ్ ని. సింగిల్ అయితే మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడం, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఇంకా మీ కిడ్స్తో కావచ్చు, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉంటారని చెప్పొచ్చండి. ఓకే, మీ పర్సన్ది పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అండ్ మీది పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసేద్దాం. మీ పర్సన్ పాస్ట్ రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. తన లైఫ్లో 2 పర్సన్ ఉండి ఉంటే కూడా మీ ఇద్దరిని కంపారిజన్ చేస్తూ ఉన్నారని చెప్పొచ్చండి. మళ్ళీ ప్రజెంట్లో వచ్చేసరికి ఈ పర్సన్ మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు ప్రజెంట్లో స్టక్ అయిపోయారు, ఎందుకంటే ఈ పర్సన్ తన లైఫ్లో 2 పర్సన్స్ ఉన్నారని చెప్పాను కదా, అందుకని మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచడం అనమాట. అండ్ ప్రజెంట్లో ఎలా ఉన్నారు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. ఒక కర్మ అనేది మీకు ఇక్కడితో ఎండ్ అయిపోయింది అని చెప్పొచ్చు. అండ్ కొంతమందికి అయితే ఇప్పటి నుంచి ఒక న్యూ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు అండి. ఒక న్యూ బిగినింగ్ అవుతుంది అనమాట. ఇప్పటిదాకా మీరు చాలా బాధపడి ఉంటే ఇప్పటి నుంచి హ్యాపీగా కూడా ఉండబోతారు అనమాట. ఇది కర్మచక్రం అండి. ఫ్యూచర్ మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అవుతుందండి. మీ పర్సన్ ఎనర్జీస్ చూసేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూసేద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్ ఏదో ఒక విషయంగా ఈ పర్సన్ బాధపడతా ఉన్నారు చెప్పాను ఆల్రెడీ నేను. 24/7 మీ పర్సన్ ఆలోచిస్తున్నారు మీ గురించి అని చెప్పాను. అండ్ ఓవర్ థింక్ చేస్తా ఉన్నారండి. ఒకవేళ మీకు ఈ పర్సన్కి గొడవ కూడా వచ్చి ఉంటే మీ గురించి అలా ఓవర్ థింక్ చేయడం అనమాట. బాగా ఓవర్ థింక్ చేసేయడం, తను ఓవర్ థింక్ చేసి బాధపడడం లాంటివి జరుగుతూ ఉందండి. యూనివర్స్ తనకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తున్నారండి.
Door to romance. ఈ పర్సన్ విష్ ఏమిటంటే మీతో రొమాన్స్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉండి ఉంటుందండి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు కూడా కొద్దిగా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారండి. మీరేమి తక్కువ కాదు, అందరికీ చెప్పడం లేదు. ఓకే, మీరు కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఇంకా ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టున్నా, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసిన, ఈ పర్సన్ ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు ఇలా స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారు మిమ్మల్ని, ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది, అసలు మేము లైఫ్ లో ఉంటామా కలిసి ఉండమా, అసలు ఏం జరుగుతుందో కూడా మీకు అర్థం కావడం లేదనమాట. అందుకని మీరు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారని చెప్పొచ్చండి. మీకు మీ లైఫ్లో ఏదో జర్నీ అనేది రాబోతుందండి. ఎన్వి, మీ లైఫ్లో మీకు తెలియని శత్రువు కూడా ఎవరో ఉన్నారని చెప్పొచ్చండి. ఇంకా మీరు ఇద్దరు కలవకపోవడానికి కారణం కూడా ఏ పర్సనే ఉంటారండి. ఎన్వి, మీకు తెలియకుండానే మీ పర్సన్ ఎవరో ఉన్నారని చెప్పొచ్చు. మీకు గమనిస్తా కూడా ఉండొచ్చండి. మీరిద్దరు కలవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు అని కూడా అనిపిస్తుంది. అది ఎవరో మీరు చూసుకోండి. Okay, door to personal healing and happiness. మీ లైఫ్లోనే సమృద్ధిగా లభించబోతున్నాయి అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దాము. మేషరాశి వారు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి వీరు. అండ్ వృషభ రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిథున రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు కెరియర్ పరంగా హెల్ప్ చేయవచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు స్టక్ అయిపోయారండి, మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేయడం అనమాట. మీ పర్సన్ గురించి ఏముంటుంది, కొంతమంది కెరీర్ పరంగా అయి ఉంటుంది, మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా మీరు చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక పర్సన్ గురించి ఏముంటుంది, లేదా మనీ గురించి కూడా అయి ఉంటుందండి. అండ్ వృశ్చిక రాశి వారు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. కాంటాక్ట్లో ఉన్నవారు విడిపోయే ఛాన్స్ ఉందండి. అండ్ మీ లైఫ్లో ఏదో అప్ అండ్ డౌన్ అనేది జరగబోతుందని చెప్పొచ్చు. అండ్ ధనుసు రాశి వారు మీరు ఏదో ఒక విషయంలో స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, కానీ అది ఎంతవరకు రైట్ రాంగ్ అని కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. సరే తీసుకుందాంలే, ఇంకా ఆలోచించి ఒక క్లారిటీ అనేది వచ్చేసిన తర్వాత అన్నట్టుగా మీరు ఆలోచన చేస్తున్నారని చెప్పొచ్చు. అండ్ మకర రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారండి మీరు. అండ్ కుంభరాశి వారు మీ గురించి ఎవరో గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉన్నారండి. దాని వలన కొద్దిగా మీరు మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారని కూడా చెప్పొచ్చు. అండ్ మీనరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అక్కడ నెంబర్ ఉంది కదా, వాట్సాప్లో మెసేజ్ చేయండి అండ్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ అలాగే కాల్ అయితే ఎవరు చేయొద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి, మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.